నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇది ఒక హాట్ టాపిక్ అనుకోవాలేమో. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చూసినా కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడినప్పుడు ముగ్గురు భార్యలు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. అసలు రాష్ట్రం అభివృద్ధి గురించి మాట్లాడేటప్పుడు ఆయన ఒక పార్టీలో ఉన్నారు, ఈయన ఒక పార్టీలో ఉన్నారు. అభివృద్ధికి భార్యలకి అసలు సంబంధం ఏంటి సార్? ఎందుకు అభివృద్ధి గురించి మాట్లాడాల్సిన టైంలో పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి ఎందుకు మాట్లాడుతున్నారు ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు?
అంటే సీరియస్గా చెప్పాలంటే ప్రజలందరూ సిగ్గుపడాలి ముఖ్యమంత్రులు ఎటువంటి మాటలు మాట్లాడుతూ అంట. ఒకవేళ మాట్లాడతాం మొదలెడితే పర్సనల్గా మాట్లాడదాము అని డిసైడ్ అయిపోతే పవన్ కళ్యాణ్ గారు కూడా వంద ఎత్తొచ్చు. అంతకుముందు కూడా ఆయన అన్నాడు, ఇప్పుడు నీ సంగతి చెప్తానని. అంటే వీళ్ళందరూ పర్సనల్గా మాట్లాడుకుంటానికి వీళ్ళు మనకి రాజకీయ నాయకులు అక్కర్లా. వీళ్ళు ఎవరు రాజకీయ నాయకులు అవ్వక్కర్లేదు, ముఖ్యమంత్రులు అవ్వక్కర్లేదు, ఎమ్మెల్యేలు అవ్వక్కర్లేదు. బయట కూర్చుని నీ నీ కౌంట్ ఎంత, నా కౌంట్ ఎంత, నువ్వెంతమందిని తీసుకున్నావు, నేను ఎంతమంది తీసుకున్నాను అని మాట్లాడుకోవచ్చు. బట్ ఇక్కడ ఒక బాధ్యత గల పదవిలో ఉండి, అది కూడా ఆయన ముఖ్యమంత్రిగా కొన్ని ఫంక్షన్స్కి వెళ్ళి ఫంక్షన్స్లో మాట్లాడేటప్పుడు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారి గురించి గారిని గురించి కానీ ఇట్లా మాట్లాడటం చాలా సిగ్గుపడాల్సిన విషయం.
చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడడం అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక రకంగా వయసులో జగన్ గారి కంటే వాళ్ళ నాన్నగారి వయసు, ఆయన గురించి
ఏ వయసైనా రాజకీయాల్లో ఏ వయసైనా ఎవరైనా మాట్లాడతారు, మాట్లాడకూడదనేది కాదు, పర్సనల్ విషయాలు మాట్లాడుతూనే తప్పు.
ప్రతి ఒక్కళ్ళ జీవితంలో
అభివృద్ధి నువ్వు నువ్వు చేసే అభివృద్ధి నువ్వు చెప్పు, వాళ్ళు చేయకపోతే వాళ్ళు చేయి, నువ్వు అది చేయలేదు నేను ఇది చేశానని చెప్పాలి, లేకపోతే నేను ఇది చేస్తాను మీరేం చేస్తారని చెప్పాలి, అవి మాట్లాడుకోవచ్చు. అంతేగాని పర్సనల్ విషయాలు మాట్లాడితే చచ్చిన అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి వెనకాల గురువేంద్ర గింజ సంగతి చెప్తారే, దాని ముడ్డి కింద నలుపు తెలియదని అంట. వీళ్ళు ఎవరికి పడితే వాళ్ళ గురించి మాట్లాడటం మొదలెడితే చాలా మాట్లాడుకోవచ్చు. సో అది దానివల్ల రాష్ట్రానికి అభివృద్ధి కానీ రాష్ట్రానికి మంచి కానీ ఎలక్షన్లో ఓటు కానీ పడుతుందా అంటే పడదు.
ఓకే.
ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు ఈయన ఏదో లక్ష కోట్లు తినేశాడు అనేదో చెప్తూ ఉంటారు, అసెంబ్లీలో మాట్లాడుతుంటారు.
అవును,
ఆయన చంద్రబాబు నాయుడు గురించి ఏదో మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారు ఆయన దుర్మార్గుడు అంటారు.
దుర్మార్గుడు, ప్యాకేజ్ స్టార్ అంటారు ఈ మధ్యన.
ఆయన పవన్ ఆయనేమో వచ్చి ఈయన వచ్చి ముగ్గురు పెళ్ళాలంటాడు.
అంటే ప్రతిదానికి
అసలు ఇవన్నీ ఈ ముగ్గురికి సంబంధం ఇదేంటి అసలు?
అదే కదా.
రాష్ట్రం కదా సంబంధం, రాష్ట్రానికి ఏం కావాలి అనేది. రా ఇప్పుడు ఆయన దుర్మార్గుడు, ఈయన దుర్మార్గుడు, ఈయన ఇంకోటి, ఈయన ముగ్గురు పెళ్ళాలని ప్రజలకు తెలిసినాకే ఆయన్ని బ్రహ్మరథం పడుతున్నారు పవన్ కళ్యాణ్ గారికి. సో అది సంబంధం లేదు అని అర్థమైపోయింది. ఈయన లక్ష కోట్లు తిన్నాడని చెప్పినాక ఆయన ముఖ్యమంత్రిని చేశారు, అది ప్రజలకు సంబంధం లేదు.
చంద్రబాబు నాయుడు గారు గురించి వంద చెప్పారు, వీళ్ళు వంద కేసులు ఉన్నాయి అంటున్నారు, ఆయన్ని ముఖ్యమంత్రిని చేశారు. సో ప్రజలు ఏదైతే వీళ్ళు అవినీతనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో అమ్మాయిలనో ఇంకోటి అనుకుంటున్నారో దాన్ని వాళ్ళు లెక్క చేయట్లా. వీళ్ళని మనుషులుగాను రాజకీయ నాయకులుగానే గుర్తించారు. సో రాజకీయ నాయకులుగానే మాట్లాడాలి వీళ్ళు. దాన్ని మా లైన్ తప్పేసి వేరే విషయాలు మాట్లాడతామంటే ఇంతకంటే చండాలమైన ఇంకేది ఏది లేదు.
అంటే ఇప్పుడు ప్రజలు ఆహ్, వాళ్ళ వెనకాల ఎన్ని లోపాలున్నా గానీ, ఆ లోపాలని వేటిని చూడకుండా వాళ్ళని వాళ్ళగానే చూస్తున్నారు అని మీరు చెప్తున్నారు. కానీ ప్రతిసారి ప్రజలు మర్చిపోయిన ఆ ముగ్గురు భార్యల విషయం కానివ్వండి, లేకపోతే రీసెంట్‌గా ప్రతిసారి ప్యాకేజ్ స్టార్ అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇలాంటి విషయాలను గానీ పదే పదే, పదే పదే గుర్తు చేయడం వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటి?
అంటే ఏ అంతర్యం ఏం లేదు. ఇప్పుడు ఏంటంటే బేసిక్గా వీళ్ళు అతని తప్పులేంటో సరిగ్గా చెప్పరు, ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పరు. అతను అతను ఏమి చేశాడో చెప్పడు. ఇప్పుడు మరి నిన్న ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టు మాటలే చెప్తున్నాడు కానీ చేతలు చేయట్లేదా అని అయ్యి ఉండాలి. ఇప్పుడు చేతలు చేయలేదు కాబట్టి వీళ్ళందరినీ బ్లేమ్ చేస్తున్నాడు, ఇటువంటి ప్రోగ్రెస్ చూపించకుండా ఈ రకంగా చూపిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు అని కూడా అనుకోవచ్చు.
అంటే సార్ మీరు చెప్పేది ఏం చెప్ వాళ్ళ గురించి ఏం చెప్పాలో తెలియక ఇలా అంటే వాళ్ళ వెనకాల చెడేమీ లేదు అని చెప్పేసి
చెడు కాదు, అది కాదు, చెడు చెడు గురించి వాళ్ళ గురించి ఇప్పుడు చెడు ఇప్పుడు pawan kalyan గారు ఇంతవరకు ఎమ్మెల్యే కూడా అవ్వలేదు, ఆయన గురించి పెద్దగా మాట్లాడాల్సిన, యాక్చువల్గా pawan kalyan గారిని గురించి ముఖ్యమంత్రి స్టేటస్లో అసలు ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడకూడదు, అవసరం లేదు.
ఎమ్మెల్యే కూడా అవ్వలేదు. కానీ ముగ్గురు బా
రేపు ఎలక్షన్ వచ్చిన తర్వాత మాట్లాడితే మాట్లాడలేము కానీ ఇవాళ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయన కానీ ఆయన పార్టీ నాయకులు కానీ time and again time and again ఎందుకు మాట్లాడతారు అనేది నాకు ఇంతవరకు అర్థం కాల. అన్లెస్ వాళ్ళకి ఏదైనా భయం ఉంటే తప్ప, pawan kalyan గారు అంటే భయం ఉంటే తప్ప.
అంటే pawan kalyan గారి గురించి చెప్పడానికి ఏ లోపాలు లేక ప్రతిసారి ఇవే ఈ రెండు విషయాలే చెప్తున్నారంటారా?
పవన్ లోపాలు లేవని లోపాలు లోపాలు ఉండి ఉంటాయి, ఉండకుండా ఉన్నాయా లేవా అనేది మనకు అనవసరం ప్రస్తుతం. ఇప్పుడు పాయింట్ అది కాదు. రాజకీయంగా మాట్లాడితే రాజకీయంగా మాట్లాడాలి, రాజకీయంగా మాట్లాడకుండా ఇంకోటి ఇంకోటి మాట్లాడతాం అనేది కరెక్ట్ అయిన విషయం కాదు. ఎవరైనా ఏ పార్టీ అయినా, pawan kalyan గారు అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, ముగ్గురు రాజకీయంగాను రాష్ట్రాన్ని గురించి, రాష్ట్ర అభివృద్ధిని గురించి కానీ రాష్ట్రానికి సంబంధించిన విషయాల గురించే మాట్లాడాలి. వీళ్ళు ఈ ము ముగ్గురు అది కాకుండా మాట్లాడుతున్నారు. నిజంగా ఓవర్ బోర్డు డెఫినెట్గా, అంటే ఈయన ముఖ్యమంత్రి కాబట్టి నేను అంటున్నాను, ముఖ్యమంత్రి కాబట్టి ఈయన మాట్లాడితే మా ప్రతి మాటకి ఆయన భార్యల గురించి మాట్లాడతాం, ఆయనతో పాటు ఆయన మంత్రులు కూడా మాట్లాడతాం, చాలా అసహ్యంగా ఉంటుంది అది. అది కరెక్ట్ అయిన విషయం కాదు.
అంటే ఒక రకంగా అంటే సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను సార్. ఒక గతంలో కూడా చూసుకున్నట్లయితే ఇదే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి భార్య గురించి కూడా చాలా తప్పుగా మాట్లాడారు అని చెప్పేసి అన్నారు. అంటే ఒక అధికారంలో ఉన్నాము అన్న ధైర్యంతో ఇలా మాట్లాడడం జరుగుతుందంటారా?
అధికారం శాశ్వతం కాదు కదా. ఇవాళ వీళ్ళు వస్తారు, రేపు వాళ్ళు రావచ్చు, ఎల్లుండి వాళ్ళు రావచ్చు, ఎప్పుడో ఒకప్పుడు వస్తారు. అధికారం ఉందని చెప్పి ఇంట్లో వాళ్ళని గురించి, ఆడవాళ్ళని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎవరిని, ఏ ఆడవాళ్ళనైనా, ఇంట్లో ఆడవాళ్ళనే కాదు, ఏ ఒక స్త్రీని గురించి తప్పుగా ఎందుకు మాట్లాడాలి? స్త్రీ అయినా పురుషుడైనా తప్పు ఎందుకు మాట్లాడాలి? అవసరం ఏంటి? మనకు సంబంధం లేని వ్యక్తుల గురించి, లేకపోతే మన ముందు లేని మనుషుల గురించి మాట్లాడతాం అనేది చాలా అసభ్యకరం ఒకటిను, అది అమానవీయం అన్నమాట.
అసలు ఫైనల్గా దీని గురించి ఏమంటారు? ఎవరి పని వాళ్ళు చూసుకోవడం మంచిది అంటారా?
ఎవళ్ళ పని వాళ్ళు చూసుకుంటానికి వీళ్ళు ఎందుకు, మనం కూడా చూసుకోరు.
<laughs> అలా కాదు సార్,
వీళ్ళు వీళ్ళు రాజకీయాలు వచ్చారు కాబట్టి రాజకీయాలే మాట్లాడాలి తప్ప ఇటువంటి పర్సనల్ విషయాలు మాట్లాడకూడదు. ఎవరైనా కానీ పర్సనల్ విషయాలు మాట్లాడకుండా సమాజానికి పనికొచ్చేది కానీ, లేకపోతే రాష్ట్రానికి పనికొచ్చేది కానీ, దేశానికి పనికొచ్చే విషయాల గురించే మాట్లాడి ఇది మంచి ఇది చెడు అని చెప్పేవాళ్ళు వాళ్ళకు విజ్ఞత ఉండేటట్టు ఉండాలి. కానీ విజ్ఞత లేని వాళ్ళు మన నాయకులు అనే పరిస్థితిలోకి ప్రజలని భావించే పరిస్థితి తీసుకురాకూడదు. ప్రజలకి మా నాయకులు చాలా విజ్ఞత గలవాళ్ళు, మా నాయకులు మంచి గవర్నెన్స్ ఇస్తారు అనే ఫీలింగు మనకు కలిగించాలి తప్ప మా నాయకులు బజార్ రౌడీల్లాగా తిట్టుకుంటారు, అసహ్యంగా బూతులు తిట్టుకుంటారు, వీళ్ళు మా వీళ్ళ మన నాయకులని మనం సిగ్గుపడే పరిస్థితిలో మనం ఉండకూడదు. మన నాయకులు అంటే మనం చూసి గొప్పగా ఉండాలి. ఇప్పుడు మనం గాంధీ గారిని గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడతాం, సుభాష్ చంద్రబోస్ గారిని ఎందుకు మాట్లాడతాం, భగత్ సింగ్ గారిని గురించి ఎందుకు మాట్లాడతాం? వాళ్ళంతా గొప్ప నాయకులు అనుకుంటున్నాం కాబట్టి మనం మాట్లాడతాం. సో వీళ్ళు అట్లా పేరు తెచ్చే నాయకులు. ఇప్పటికీ మన అసెంబ్లీలో చూస్తే సుందరయ్య గారు మాట్లాడింది ఆ రోజున అసెంబ్లీలో బ్రహ్మాండమైన స్పీచ్ అంటారు. అట్లా ఎవరన్నా మాట అట్లా చెప్పుకుంటానికి వీళ్ళు ఏమైనా బూతులు మా బ్రహ్మాండమైన బూతులు తిట్టుకున్నారని చెప్పడం తప్ప వీళ్ళు ఎందుకైనా పనికొచ్చే మాటలు మాట్లాడుతున్నారా? వీళ్ళందరూ ఎప్పటికి వీళ్ళకి బుద్ధి వస్తుందో ఆ బుద్ధి వచ్చిన రోజు దేశం రాష్ట్రం బాగుంటుంది.
అభిమానుల్లో కూడా చూసుకుంటే సార్ ఇప్పుడు ఈ ట్రోల్స్ పెట్టేవాళ్ళు కానివ్వండి సోషల్ మీడియాలో, చూసారా ఇక్కడ మా పార్టీ మా సార్ ఎలా తిట్టారో చూడండి, మీ వాడు ఎట్లా మాట్లాడాడో చూడండి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకునే ఇలాంటి పదజాలాన్ని కూడా దాన్ని కూడా గొప్పగా చేసి చూపిస్తున్న చూపిస్తున్న సందర్భం జరుగుతుంది ఇప్పుడు బయట.
వీరి అభిమానులు వాళ్ళ పిచ్చిగా ఏదో ఉంటుంది, వాళ్ళ ఇష్టం వాళ్ళు చేసుకుంటారు. వీళ్ళు నాయకులు కదా. ఇప్పుడు బాధ్యత లేని వాళ్ళు ట్రోల్స్ పెట్టేవాళ్ళు, వాళ్ళని గురించి మనం వేరే చర్చించాలి. వీళ్ళు నాయకులు, బాధ్యత గల నాయకులు కాబట్టి వీళ్ళకి చాలా బాధ్యత ఉంది. ఈ దేశాన్ని గురించి కానీ, రాష్ట్రాన్ని గురించి కానీ, సమాజాన్ని గురించి వాళ్ళకి ఎంతో కొంత ఎంతో చాలా బాధ్యత ఉంది. ఆ బాధ్యత ఉన్నప్పుడు వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి మాట మాట్లాడే ప్రతి మాట జాగ్రత్తగా మాట్లాడాలి. వాడు మాట్లాడతలేదు.